జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ నలభై ఏడవ భాగము. సన్యాసి వేషంలో ఉన్న రావణుడు తన గురించి గుచ్చి గుచ్చి అడుగుతుంటే సీత మనసులో ఇలా అనుకుంది: ఇతడు సన్యాసి, బ్రాహ్మణుడు, పైగా అతిథి. ఈయన అడిగిన వివరాలు చెప్పకపోతే శపిస్తాడేమో, ఉన్నవి ఉన్నట్టు చెబితే తప్పేమిటి అని మనసులో అనుకుంది. అప్పుడు రావణుని చూసి ఇలా అంది: ఓ బ్రాహ్మణోత్తమా, నేను మిథిలా నగరానికి రాజు జనకుని కుమార్తెను, అయోధ్యానగరాధిపతి దశరథుని కోడలును, రాముని భార్యను. నా పేరు సీత. నేను చిన్నతనము నుండి రాజభోగాలు అనుభవించాను. నా వివాహమైన తర్వాత కూడా పన్నెండు సంవత్సరాలు నా అత్తవారి ఇంట రాజభోగములను అనుభవించాను. నా భర్త రామునికి పట్టాభిషేక సమయంలో మా మావగారి మూడవ భార్య అయిన కైక ఆయనను రెండు వరములు కోరింది. ఒకటి రాముని అరణ్యవాసము, రెండవది తన కుమారుడు భరతునికి పట్టాభిషేకము. అప్పుడు నా భర్తకు ఇరవై ఐదు సంవత్సరాలు. నా భర్త పట్టాభిషేకము ఆగిపోయింది. తండ్రి మాట ప్రకారము నా భర్త పద్నాలుగేళ్ల అరణ్యవాసము చేస్తున్నాడు. ఆయన సహధర్మచారిణిగా నేను కూడా ఆయనతో పాటు అరణ్యవాసము చేస్తున్నాను. ఆయన సవతి తల్లి కుమారుడు లక్ష్మణుడు కూడా మాతో అరణ్యములకు వచ్చాడు.
ఆ ప్రకారముగా మేము ముగ్గురము ఈ అరణ్యములో నివసిస్తున్నాము. నా భర్త రాముడు, నా మరిది లక్ష్మణుడు అడవిలో ఒక జింకను వేటాడడానికి వెళ్ళారు. వారు తొందరలోనే వస్తారు. శ్రేష్టమైన జింక మాంసమును తెస్తారు. ఇంతకు తమరు ఎవరు? ఎక్కడ నుండి వచ్చారు? తమరి గోత్రనామములు ఏమిటి? ఈ దండకారణ్యంలో ఒంటరిగా ఎందుకు తిరుగుతున్నారు అని ఎదురు ప్రశ్నలు వేసింది సీత. సీత వేసిన ప్రశ్నలకు రావణుడు ఇలా బదులు చెప్పాడు. ఓ సీత, నా పేరు రావణుడు. నేను రాక్షసరాజుని. నన్ను చూస్తే దేవతలు, అసురులు, పన్నగులు అందరూ భయపడతారు. నిన్ను చూసిన వెంటనే నాకు నీ మీద మోహము కలిగింది. నిన్ను చూసిన తరువాత నేను నీ దగ్గర తప్ప నా ఇతర భార్యల దగ్గర కామభోగములు అనుభవించలేను అని అనుకుంటున్నాను. నేను ఎంతోమంది స్త్రీలను పట్టి తెచ్చి నా భార్యలుగా చేసుకున్నాను. నీవు నాతో వస్తే నిన్ను వారందరికీ పట్టమహిషిని చేస్తాను. నేను పాలించే నగరము పేరు లంకానగరము. సముద్రపు మధ్యలో ఒక పర్వతము మీద నిర్మించబడి ఉంది. నా నగరములలో అనేక సుందర ఉద్యానవనములు ఉన్నాయి. నీకు ఈ అరణ్యవాసం ఎందుకు? నాతో వస్తే ఆ ఉద్యానవనములలో హాయిగా విహరించవచ్చును. సీత, నీవు నాకు భార్యవు అయితే నీకు ఐదు వేల మంది దాసీలు సేవలు చేస్తారు. నన్ను వరించు, నాతో రా అని అన్నాడు రావణుడు. ఆ మాటలు విన్న సీతకు కోపము ముంచుకొచ్చింది. రావణ, నేను నా భర్త రాముని తప్ప మరొకరిని కలలో కూడా తలంచను. నా రాముడు మహాపర్వతము వంటివాడు, అజేయుడు, సర్వలక్షణ సంపన్నుడు, వటవృక్షము వంటివాడు, సత్యవాక్ పరిపాలకుడు. అట్టి రాముడు నాకు భర్త. నేను నా భర్తను తప్ప మరొకరిని కన్నెత్తి కూడా చూడను. ఇంకా నా రాముడు మహాబాహుడు, ఉన్నత వక్షస్థలము కలవాడు, నరులలో ఉత్తముడు, సింహము వంటివాడు. నా రాముడు జితేంద్రియుడు, కీర్తిమంతుడు. సింహము వంటి భర్తకు భార్యనైన నన్ను ఒక నక్క మాదిరి కోరుతున్నావు. నీకు కనీసం నన్ను తాకే అర్హత కూడా లేదు. నన్ను కోరుతున్నావు అంటే నీకు మరణం ఆసన్నమైంది అని తెలుస్తూ ఉంది. ఎందుకంటే సింహము వంటి రాముని జూలు పట్టుకుని లాగుతున్నావు. మందర పర్వతమును పైకి ఎత్తాలని, కాలకూట విషాన్ని తాగాలని ఉత్సాహపడుతున్నావు. సూదితో కంటిలో నలుసు తీసుకుంటూ నీ కళ్ళు నీవే పొడుచుకుంటున్నావు. అలాగే వాడి అయిన కత్తిని నాలుకతో నాకుతున్నావు.
పెద్ద రాయి కట్టుకుని సముద్రమును ఈదాలని అనుకుంటున్నావు. సూర్యచంద్రులను మింగాలని చూస్తున్నావు. అగ్నిని కొంగున ముడివెయ్యాలని ప్రయత్నిస్తున్నావు. రాముని భార్యను పొందాలి అని అనుకోవడం వాడి అయిన శూలాల మీద నడవడమే. నాశనమైపోతావు, జాగ్రత్త. ఓ రావణ, నీవు రాముని కాలిగోటికి కూడా చాలవు, అది తెలుసుకో. రాముడు సింహమైతే నువ్వు నక్క. రాముడు సముద్రమైతే నువ్వు మురికి నీరు ప్రవహించే పిల్ల కాలువ. రాముడు ఏనుగైతే నువ్వు దోమ. రాముడు గరుడుడైతే నువ్వు కాకి. రాముడు నెమలి అయితే నువ్వు నీటి కొంగ. రాముడు హంస అయితే నువ్వు గ్రద్ద. నీకు రామునికి అంత తేడా ఉంది. నీ చేయి నా మీద పడితే రాముడు నిన్ను సంహరించగలడు, జాగ్రత్త అని అన్నది సీత. కానీ సీతకు లోలోపల భయంగానే ఉంది. ఆ భయం తట్టుకోలేక నేల మీద పడిపోయింది. రావణుడు సీతను మరింత భయపెట్టడానికి తన గురించి ఇంకా ఇలా చెప్పనారంభించాడు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ నలభై ఏడవ భాగం సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.